బాలీవుడ్ నటి హీనా ఖాన్ స్టేజ్ 3 రొమ్ము క్యాన్సర్తో బాధపడుతోంది. ప్రస్తుతం ఆమె కీమోథెరపీ తీసుకుంటోంది. అయినా సరే ఆమె సాహసానికి సిద్ధమై తిరిగి షూటింగ్లో పాల్గొన్నట్టు స్వయంగా ఆమె తెలిపింది. లైఫ్లో అతిపెద్ద సమస్యను ఎదుర్కొంటున్న సమయంలోనూ పనిచేయడం ఎన్నో సవాళ్లతో కూడుకున్నదని హీనా ఖాన్ చెప్పింది. మంచి రోజులు ఎంత తక్కువగా ఉన్నా సంతోషంగా గడపడం మర్చిపోకూడదని పోస్ట్ చేసింది. కష్టాలను పెద్దగా చూడాల్సిన అవసరమే లేదని, మార్పును అంగీకరించి మునుపటిలా ఉండేందుకు ట్రై చేయాలని హితవు పలికింది. మంచి రోజుల కోసం ఎదురుచూస్తున్నట్లు తెలిపింది. అందుకోసం ఇష్టపడే పని చేస్తున్నానని, అందుకే షూటింగ్లకు రెడీ అయ్యానని, ఎవరైనా వారి మనసుకు సంతోషాన్నిచ్చే పని చేయాలని కోరింది. ఇది ఛాలెంజ్లను ఎదుర్కొనేందుకు మరింత శక్తిని ఇస్తుందని రాసుకొచ్చింది. కాగా హీనా పెట్టిన పోస్ట్కు చాలామంది సామాన్యులు, సెలబ్రిటీలు మద్దతు తెలుపుతున్నారు. బాలీవుడ్లో అత్యంత ప్రజాదరణ పొందిన నటీనటులలో హీనా ఖాన్ ఒకరు. తాను క్యాన్సర్ బారిన పడినట్లు తెలుపుతూ 2 వారాల క్రితం ఇన్స్టాలో పోస్ట్ పెట్టింది. తమ కుటుంబ సభ్యులు, స్నేహితుల సహకారంతో క్యాన్సర్ మహమ్మారితో పోరాటం చేస్తున్నానని తెలిపింది. దీంతో సినీ ఇండస్ట్రీలోని ప్రముఖులు ఆమెకు ధైర్యాన్నిస్తున్నారు. తాజాగా హీనా ఖాన్ను ఉద్దేశిస్తూ సమంత కూడా పోస్ట్ పెట్టింది. దానికి వారియర్ అనే హ్యాష్ ట్యాగ్ను జోడించింది.